శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నా గురుబలమంతా కూడా దారపోసి నీ కంట తడికి కారణమైన సమస్యకు అంతం ఇదే బిడ్డ, ఆలస్యం చేయకుండా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తండ్రి సాయినాథ, అసలు ఉన్నావా? ఎక్కడో దూరాన్న కూర్చుని నన్ను చూస్తూ ఉన్నావా? ధ్యానం చేసుకుంటూ ఉంటున్నావా తండ్రి? పిలిస్తే పలికే దైవాన్ని అంటావు. ఎంత మొరపెట్టుకున్నా సరే ఏమీ పట్టనట్టు ఉంటావు. అందరూ నా బిడ్డలే, మీరందరూ నా భక్తులే అంటావు. కనీసం ఒక్కసారి కూడా కంటికి కనబడవు. కష్టాన్ని చూస్తున్నావో లేదో అర్థం కావడం లేదు తండ్రి. ఈ బాధలు, ఈ కష్టాలు పడలేకపోతున్నానయ్యా. ఒక్కసారి కరుణించు తండ్రి. ఎప్పుడు కూడా నీతోనే ఉంటున్నానని అంటావు కదా, అంతగా మాతో ఉంటే మాకు ఎందుకు తండ్రి ఈ కష్టాలు? ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యంగా అన్ని రకాలుగా మేము ఎన్నో కష్టాలు పడుతున్నాము. అవన్నీ కూడా నీకు తెలుసు తండ్రి. మా అవసరాలేమిటో కూడా మీకు తెలుసు. మా కష్టాలేమిటో కూడా మీకు తెలుసు. అవన్నీ తీరుస్తాను అని ఎన్నో సందేశాలు పంపుతున్నావు. కానీ మా జీవితంలో ఏ ఒక్కటి కూడా జరగడం లేదయ్యా. నువ్వు వస్తావని, మాకు ఏదో సహాయం చేస్తావని 1000 కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. మనసులో చెప్పుకోలేనంత బాధ, ఆపకూడనటువంటి ప్రతి క్షణం కూడా నరకం అనుభవిస్తూ గడుపుతున్నాము. కనీసం కష్టం అనేది ఒక్కసారిగా ఇచ్చేసే తండ్రి, లేదంటే ప్రాణమైనా సరే తీసుకో. అంతేగాని ప్రతిరోజు కూడా ఇలా చేస్తూ బ్రతకలేనయ్యా. బ్రతకనివ్వవు, చావనివ్వవు. బ్రతుకు మీద ఎన్నో ఆశలు చూపెడతావు. చనిపోతే ఆ కర్మ మళ్ళీ అనుభవించాలి అంటావు. ఈ జన్మలో ఆ కర్మని అనుభవించేయచ్చు కదా అంటావు. ఎందుకు తండ్రి అన్ని మాటలు కూడా నువ్వే అంటావు, కానీ మా జీవితంలో ఏది కూడా జరగడం లేదయ్యా.
ఆశ పెడుతున్నావు, బ్రతుకు మీద ఆశ చూపిస్తున్నావు, మంచి దారి చూపిస్తాను అంటావు, మంచి రోజులు వస్తున్నాయి అంటావు. కానీ మాకు మాత్రం ఏ దారి కూడా పూలదారి కావడం లేదు, అంతా ముళ్ళదారి కనిపిస్తుందయ్యా. మాకు ఏ మార్గం కూడా మంచి మార్గం కనిపించడం లేదు. ఆ భగవంతుడు ఒక తలుపు మూసేస్తే మరొక తలుపు తెరిచే ఉంచుతాడని అంటావు. ఏదైనా సరే ఈరోజు నాకు అన్ని దారులు కూడా, అన్ని తలుపులు కూడా మూసుకుపోయాయి. ఎటూ దారి లేదు తండ్రి. నా జీవితానికి ఎప్పటికీ కూడా ఏ తలుపు కూడా తెరవలేదు. తలుపు తెరుస్తావని, మంచి దారి చూపిస్తావని కొండంత ఆశతో, 1000 కళ్ళతో ప్రతి క్షణం కూడా ఎదురు చూస్తూనే ఉంటున్నాను. కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు తండ్రి. నీవు ఇకనైనా సరే కదిలి రావాలి. నా జీవితానికి, నా సమస్యలకి ఒక పరిష్కారాన్ని చూపించు తండ్రి. సాయినాథ, ఇకనైనా సరే కరుణించు తండ్రి. నీ కరుణా కటాక్షాలు మాపైన చూపించు. నువ్వు చెప్పినట్టుగానే నడుచుకుంటాం కదా తండ్రి. నాకు లేని వారికి సహాయం చేస్తున్నాను, నీ జీవిత చరిత్ర పారాయణం చేస్తున్నాను, నీ గురించి మాట్లాడుతున్నాను, 10 మందికి నీ గురించి ఎంతో గొప్పగా చెప్పుకుంటూ ఉన్నాను తండ్రి. ఇదేనా నీ బిడ్డకు నువ్వు ఇచ్చే ప్రతిఫలం? ఇది న్యాయమేనా తండ్రి? ఒక్కసారి ఆలోచించు. కదిలిరా తండ్రి, నాకు సమాధానం ఇవ్వు, ఏదో ఒక మాట చెప్పు తండ్రి. ఇలా కష్టాలు పడుతూ ఉండమంటావా? ఇలా సమస్యకి పరిష్కారం చూపిస్తాను, నువ్వు కదులు రావాలి తండ్రి. లేదంటే ఈ బాధ భారాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను. పిలిస్తే పలికే దైవం నువ్వే కదా తండ్రి. నేను నిన్ను పిలుస్తున్నాను, రా సాయినానా అని అంటున్నావు కదా బిడ్డా. నువ్వు ఎంత బాధపడుతున్నావో అంతా నిన్ను చూస్తూనే ఉన్నాను బిడ్డా. నీ బాధ నాకు అర్థమవుతుంది. ఇప్పటి వరకు నీకు సహాయం చేయలేకపోయాను కదా. సహాయం చేయాలని నేను ఎన్నోసార్లు అనుకున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు ఇదంతా కూడా అనుభవించాల్సిందే. ఇదంతా కూడా పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలు బిడ్డ. కానీ నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం నేను చెప్తాను. తాళంతో పాటు తాళం చెవి కూడా తయారు చేయబడుతుంది కదా. ఒకటి లేకుండా రెండవది తయారు కాదు కదా తల్లి. అలాగే పరిష్కారం లేకుండా ఒక సమస్యను భగవంతుడు సృష్టించే అవకాశమే లేదు బిడ్డ. నీ సమస్యలకి పరిష్కారం లేదేమో అని నువ్వు ఎంత దిగులు పడుతున్నావో, నువ్వు ఎంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుందమ్మా. నా మీద నమ్మకం ఉంచు తల్లి. నీ సాయి తండ్రి నేను ఉన్నాను కదా. నీ కష్టాన్ని, నీ బాధని, నీ ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా నేను చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు ఏ మాత్రం కూడా దిగులు పడవద్దు, బాధపడవద్దు, ఆందోళన పడవద్దు తల్లి. నా బాబా తండ్రి నా జీవితంలో ఎంత అద్భుతం చేశాడా అని నీకు నువ్వే ఆశ్చర్యపోయేలా ఎంతో సంతోషిస్తావు బిడ్డ.
నీకు సత్య ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో, నువ్వు ఏదైతే ఆశపడుతున్నావో అవన్నీ కూడా ఈరోజు నీ దోసిట్లో పోస్తానమ్మా. అతి త్వరలోనే నువ్వు కోరుకునేది, నువ్వు ఇష్టపడేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుందమ్మా. అస్సలు బాధపడవద్దు. ఇప్పటి వరకు గడిచిన సమయం అంతా కూడా నీకు పరీక్ష సమయం. ఇక నీకు పరీక్ష సమయం అంతా కూడా ముగిసిపోయింది. ఇక కష్టాలనేవి నీ జీవితంలో అసలు ఉండనే ఉండవమ్మా. ఇక మీదట అన్నీ కూడా సంతోషాలే, ఆనందాలే. నీ జీవితాన్ని పూలబాట చేస్తాను. ఏ దేవుళ్ళైనా సరే, సూర్య చంద్రులకైనా సరే గ్రహణ బాధ తప్పలేదు కదా బిడ్డ. సీతారాములకే వనవాసం తప్పలేదు, సీతమ్మ తల్లికే అగ్ని పరీక్ష తప్పలేదు. మానవులమైన మనమెంత తల్లి? ఒక్కసారి నువ్వు ఆలోచించు. ఆ దేవుళ్ళే ఎన్నో కష్టాలు పడ్డారు. ఈ భూమి మీదకు వచ్చి నువ్వు ఇలా కష్టాలను చూసి బాధపడిపోయి కృంగిపోవడం తగదు తల్లి. నీకు నేనున్నానమ్మా. నువ్వు నాకు ప్రియమైన బిడ్డవని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీ బాబా జీవిత చరిత్ర పారాయణం చేస్తున్నావని కూడా అంటున్నావు. అవును తల్లి, చేశావు. ఎన్నోసార్లు నా జీవిత చరిత్ర పారాయణం చేశావు. అలాగే ఒక్కసారి నా గురు చరిత్ర పారాయణం కూడా చేశావు. అలా చేస్తే నీ జీవితంలో ఎంత అద్భుతం జరుగుతుందో నువ్వు ఊహించలేవు తల్లి. ఒకసారి నేను చెప్పినట్లుగా గురు చరిత్ర సదా పారాయణం చెయ్యమ్మా. అన్నీ కూడా సర్దుకుంటాయి. మనసులో ఉన్న భయం, దిగులు, ఆందోళన అన్నీ కూడా వదిలేసి నా మీద నమ్మకంతో ధైర్యంగా ఈ సందేశాన్ని వింటున్నావు తల్లి. నా గురుబలమంతా కూడా దారపోసి నీ కంట తడికి కారణమైన ఎలాంటి సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం చూపిస్తాను బిడ్డ. ఇక నువ్వు ధైర్యంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.